Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా ఇంటి సంక్రాంతి నోములండి. మేమైతే మా ఇంట్లో ఏమేమి నోముకున్నామో అంతా వ్లాగ్ అంతా పూర్తిగా ఎండ్ వరకు చూసేస్తే మీకే అర్థమవుతుంది. ఈ వ్లాగ్ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలియని వాళ్ళు కూడా కొద్దిగా తెలుసుకున్నట్టుగా ఉంటుందని నేనైతే ఈ వ్లాగ్ని చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నోముకునేది మా అత్తయ్య. మా అత్తయ్య ఇక్కడ పళ్ళ పసుపు, కుంకుమ, పళ్ళ బియ్యం, అలాగే గాజులు, గౌరమ్మ, చాటల వాయనం అనేది నోముకుంది. ఇక్కడ మా నేనైతే బొట్టు పెట్టెలు, అలాగే టిఫిన్ ప్లేట్లు అవన్నీ అయితే నోముకున్నాను. మా తోటి కోడలు మంగళగౌరి నోము, బొట్టు పెట్టెలు అనేది నోముకుంది. ఈ పూర్తి వ్లాగ్ని చూడండి, ఎలా నోముకున్నామో కూడా చూపిస్తాను. ముందుగా మనం ఎన్ని నోముకున్నా కూడా పసుపు కుంకుమ అనేది ముఖ్యమండి. పసుపు కుంకుమ తర్వాత గురుగులండి, గురుగులు తర్వాత నువ్వులుండలు, తర్వాత చిలుకలు. ఈ నాలుగు అయితే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నోముకోవాలి. తర్వాత మనం ఏదైనా నోము అనేది నోముకోవచ్చు. ఇది సంక్రాంతి అనేది నోములండి. అంటే ప్రతి ఇంట్లో ఇదైతే ఖచ్చితంగా చేస్తారు. ఈ నాలుగు నోమిన తర్వాత వేరే ఏదైనా ఒకటి కానీ, రెండు కానీ, పది కానీ, పదకొండు కానీ ఇలా వాళ్ళ స్తోమతను బట్టి నోముకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా మేము ఇలా అసలు యాక్చువల్గా అయితే ఇట్లా కుల్లా పోయాలి, కాకపోతే ఇక్కడ వీలు పడదు కాబట్టి ఇలా ప్యాకెట్స్ అనేవి కట్టేసి మేము ఇలా రాసుల్లాగా పోసుకొని అత్తయ్య అయితే నోముకుంటుంది. నోముకునే ముందు ముందుగా పసుపు కుంకుమ నోముకోవాలి, తర్వాత గురుగులు, తర్వాత నువ్వులుండలు, చిలుకలు నోమిన తర్వాత మనం ఏమైతే నోము నోముకున్నామో అది నోముకోవాలి. నోముకునేటప్పుడు మనము దేవునింట్లో నోముకుంటే దేవుడి ఫోటో కానీ దీపం కానీ పెట్టాల్సిన అవసరం లేదండి. లేదు మనకు అక్కడ సఫిషియెంట్గా లేదు అనుకుంటే మనం ఎక్కడైతే నోముకుంటున్నామో అక్కడ అమ్మవారి ప్రతిమను అనేది పెట్టుకొని అలాగే ఒక దీపం పెట్టుకొని మనము అక్కడ అయితే నోముకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మేము అమ్మవారి ఫోటో అనేది పెట్టుకొని ఇక్కడ నోముకుంటున్నామండి. దేవుని ఇంట్లో మనకు సరిపోదు కాబట్టి, మా అత్తయ్యకు అక్కడ వరకు అందదు కాబట్టి మేమైతే హెల్ప్ చేస్తున్నాము. మనం నోముకునే ముందు కొంగులో పదమూడు బొట్లు పెట్టుకొని గంధంతో పసుపు కుంకుమతో పూర్తిగా పదమూడు బొట్లు పెట్టుకొని అందులో పసుపు కుంకుమ అక్షింతలు పువ్వు వేసుకొని ఇలా నోముకోవడం అనేది జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు, ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారా? తెలియని వాళ్ళు ఎవరైనా ఈ వ్లాగ్ చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుందనే ఉద్దేశంతో మాత్రమే ఇది చెప్తున్నాను, ఎవరికి తెలియదని కాదు. ఇంకో విషయానికి వస్తే సంక్రాంతి నోములు అందరికీ కూడా ఉండవండి. మన వైశాస్లో కూడా కొద్దిమందికి ఈ సంక్రాంతి నోములు అనేవి ఉండవు. కాబట్టి వాళ్ళు అందరూ కూడా ఈ వ్లాగ్ చూసే వాళ్ళందరికీ అర్థమయ్యే రకంగా నేనైతే ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చాటల వాయనం అండి. ఇవి కూడా పదమూడు, అంటే కింద ఒకటి పైన ఒకటి రెండు కలిపి ఒక సెట్ అండి. అలా పదమూడు సెట్లు అనేవి నోముకుంటారు. అందులో చీర, మన స్తోమతను బట్టి పెట్టుకోవచ్చు, జాకెట్ బట్ట కానీ చీర కానీ. అలాగే బొట్టు పెట్ట, అందులో పౌడరు, పసుపు, కుంకుమ, బొట్టు పెట్టకు సంబంధించిన సామాన్ అన్నీ పెట్టుకోవాలండి. తర్వాత ఒడిబియ్యం కూడా వేసుకోవాలి. అలా చాట్ల వాయనం అనేది చేసుకోవాలి. అత్తయ్య అవన్నీ అయితే నోముకుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్స్ట్ నేనైతే నోముకుంటున్నాను. నేను కూడా అలాగే ఫస్ట్ మనము వాటర్తో అంటే స్నానం అనేది చేయించాలి. తర్వాత గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసిన తర్వాత గౌరీదేవికి ప్రతి ఒక్క మనం ఏదైతే నోముకున్నామో పసుపు కుంకుమకు, చిలకలకు, ఇలా ప్రతి దానికి కూడా మనం గౌరమ్మ అనేది సపరేట్ సపరేట్గా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నింటిపైన పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు సమర్పించిన తర్వాత నేను కూడా ఇలా కొంగులో అన్ని గంధం వేసుకొని పసుపు కుంకుమ రాసుకొని తర్వాత పూలు వేసుకొని నోముకుంటున్నానండి. ఇలాగే నోముకోవాలి, పద్ధతి అయితే ఇదే. మా ఇంటి పద్ధతి అయితే నేను చెప్తున్నాను. ఒక్కొక్కరి వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టి వాళ్ళైతే నోముకుంటారు. చూస్తున్నారు కదా, ఇట్లా ప్రతి మనం ఎక్కడైతే గౌరమ్మని పెట్టుకున్నామో అక్కడ పసుపు కుంకుమ గంధం వేసిన తర్వాత పువ్వు పెట్టి మనం అనేది నోముకోవాలి. మనకు అందకపోతే మన వాళ్ళు ఎవరైనా కూడా మనకు అంటే దూరం వరకు ఉంటుంది కదా, వాళ్ళైతే వేయొచ్చు. మనం లేసి అనేది నోముకోకూడదు, అందుకనే అలా హెల్ప్ అనేది చేస్తారు. చూస్తున్నారు కదా, నేను కూడా ముందుగా పసుపు కుంకుమ తర్వాత చిలకలు, గురుగులు అలా ఒకదాని తర్వాత ఒకటైతే నోముకుంటూ ఉండాలి. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, చూసేయండి ఎండ్ వరకు. ఇక్కడ చూస్తున్న వాయనం అనేది నాగవెల్లి నో వాయనం అండి. అది నాకు ఒక మా సిస్టర్ ఇచ్చింది. దాన్ని ఐదు జబ్బల్లో అన్ని పావు పావు కిలో అండి, పసుపు, కుంకుమ, పోకలు, బెల్లం, ఇంకొకటి వచ్చేసి మొత్తం ఐదు రకాలండి. అందులో వేసి పావు పావు కిలో చొప్పున నువ్వులండి వేసి మళ్ళీ నోముకొని వాళ్ళకి ఎవరికైనా ఒకరికి ఇవ్వాలి. మిగిలిన నాలుగు నోముకున్న వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చండి. అవి అది కూడా ఈ సంక్రాంతి టైంలో వాయనాలు, నోములు ఇలా ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. మా ఇంట్లో నేనైతే ఆ వాయనం కూడా నోముకున్నాను. అలాగే బొట్టు పెట్టెలు నోముకున్నాను. తర్వాత టిఫిన్ ప్లేట్స్ అండి. ఒక ప్లేట్లో ఏదైనా టిఫిన్కి సంబంధించిన ఐటమ్ అనేది వేసుకుంటే దాన్ని టిఫిన్ ప్లేట్ అంటారు. అది కూడా నోముకున్నాను. బొట్టు పెట్టే సామాన్ అంటే అందులో పసుపు, అది పసుపు కాదండి, అందులో పౌడరు, ఫేరం లోలి, కాటుక, స్టిక్కరు, సింధూరు ఇలా అన్నీ వేసుకొని నోముకుంటే దాన్ని బొట్టు పెట్టే సామాన్ అంటారండి. అది బొట్టు పెట్టెలో నోమండి. అవి రెండైతే నేను నోముకున్నాను. వాయనము ఇక మిగిలినవండి కామన్గా నోముకోవడమే. ఇక్కడ నెక్స్ట్ మా తోటి కోడలు నోముకుంటుంది. సేమ్ ప్రాసెస్ అండి, ఇప్పటిదాకా చెప్పాను కదా. అలాగే వన్ బై వన్ పసుపు కుంకుమ తర్వాత అది అలా నోముకుంటూ ఉండాలి. మీ ఇంట్లో సంక్రాంతి నోములు కూడా ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము నోముకునే పద్ధతి చూస్తున్నారు కదా, మీరు ఎలా నోముకుంటారో కూడా మాకు కామెంట్ చేయండి. తను కూడా బొట్టు పెట్టెలు మంగళ మంగళవారం వచ్చింది కాబట్టి మంగళగౌరి నోములు అనేవి నోముకుంది. అలాగే ఎదుగుదల నోము అనేది నోమిందండి. తనకు వాళ్ళ పిన్ని వాళ్ళు ఇచ్చారంట. అవి ఫార్టీ ఫోర్ ఐటమ్స్తో ఒక బాక్స్లో వేసి ఇచ్చారంట. అది ఏ ఐటమ్ అనేది ఏం లేదండి, చాక్లెట్స్, బిస్కెట్స్, పప్పులు, ఇలా ప్రతి వస్తువును కూడా వేసి తను ఒకటి ఎక్స్ట్రా వేసి వేసుకోవాలంటండి. దాన్నే ఎదుగుదల నోము. తనైతే అది కూడా నోముకుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంట్లో చిన్నపిల్లలు కూడా నోములు అనేవి ఉన్నాయి. మా పాప ఆడపిల్ల కాబట్టి తనైతే నోముకుంటుందండి. తను కాఫీ గ్లాసులు అనేవి నోముకుంటుంది. తనకి కూడా సేమ్ అంటే గౌరమ్మ అదేంటి పసుపు కుంకుమ అవన్నీ అయితే ఏం పెట్టమండి. అది కూడా పదమూడు పెట్టము, ఐదు మాత్రమే పెడతామండి. పాప కాబట్టి చిన్నది, పెళ్ళైన తర్వాత తనకు కూడా మారిపోతుంది అనుకోండి. మా పాప చూడండి ఎంత బాగా నోముకుంటుందో, తనకి ఏందో కూడా అర్థం కావట్లేదు. కాకపోతే అది అలా అనేసరికి చాలా నవ్వొచ్చేస్తుంది మా పాపకు మాత్రం. ఫోటోకి చూడండి ఎంత బాగా ఫో <laughs> చాలా బాగా నవ్వుతుందండి. చాలా బాగా సంక్రాంతి ఫెస్టివల్ అనేది చాలా చాలా బాగా జరుపుకుంది ఆమె మాత్రం. నోములు భోగిపళ్ళతో ఫుల్ హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా, వాళ్ళ నాన్నమ్మ అయితే క్లాప్స్ కొట్టేస్తుంది ఆమె కోసము, ఆమె నోమేసుకుంది అనేసి. అయిపోయింది కదండి, లేసేసిపోతుంది ఇంకా, అయిపోయింది కదా ఆమె పని. ఇలా మా అత్తయ్య, నేను, మా తోటి కోడలు, మా అమ్మ, మా పాప అయితే సంక్రాంతి నోములు అనేవి జరుపుకున్నామండి. చూస్తున్నారు కదా, నోముకున్న తర్వాత పెద్దల ఆశీర్వాదం కూడా ఉండాలి కాబట్టి ఆశీర్వాదం తీసుకున్నామండి. నెక్స్ట్ మా పాపకి భోగి పళ్ళు కూడా పోసాం చూడండి. మేమైతే సంక్రాంతి రోజే మా ఇంట్లో పోస్తామండి. అది వీలనుకోండి, అందరూ ఉంటామనుకోండి, ఏదో ఒక రకంగా సంక్రాంతి రోజే మేము పోస్తాము. చూడండి, తనవి తానే పోసుకుంటుంది భోగి పళ్ళలో. ఇక్కడ మేము బియ్యము, పూలు, అలాగే రేగుపళ్ళు, హరిబూట్ అంటే చెనక్కాయ, జీడి పండ్లు ఇలా ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ వేయాలండి. ఏడు మాత్రం వేయకూడదు. ఇలా అన్నీ కలిపి ఒక బౌల్లో వేసి మనము పిల్లలకు దిష్టిపోయి ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ ఎదుగుదల అభివృద్ధి అనేది చాలా బాగుండాలి, ఏ దిష్టి తనపై ఉండకూడదు అని ఈ భోగి పళ్ళు అనేవి పోస్తారండి. చూస్తున్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ తాత, నానమ్మ, బాబాయిలు, పిన్ని, ఇలా అమ్మ నాన్న, వాళ్ళ అన్నయ్య కూడా పోసాడండి. తనకు కూడా కావాలంట, కాకపోతే తనకు ఫైవ్ ఇయర్స్ అయిపోయాయని ఈ ఇయర్ అయితే పోయలేదండి. మా బాబుకి ఫైవ్ ఇయర్స్ వరకు పోసాము. అది మన ఇష్టం అండి. Five years, nine years, eleven years వరకు కూడా భోగిపళ్ళు పోసే వాళ్ళు ఉంటారు. అది మన మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొద్దిమంది అయితే పుట్టు వెంట్రుకలు తీసేలోపు మాత్రమే పోయాలి అంటారు. అది వాళ్ళ పద్ధతిని బట్టి ఉంటుంది. చూసారు కదా, మా పాప అయితే రేగుపళ్ళు తీసుకొని మరి తింటూ ఉంది. వద్దు అంటే చెబితే వినరు కదండి, మరి ఏం చేస్తాం పిల్లలకి. లాస్ట్కి అయితే మంగళహారతి ఇస్తుంటే నేనైతే కూర్చొని వెళ్ళిపోతా అని మారం చేస్తుంది.
ప్రీతిక సెట్ రైట్ కూర్చో.
చూడండి, సరిగ్గా కూర్చోవడం కూడా లేదు.
ఆ?
వస్తుందా వీడియో?
ఇగో.
ఆ.
చేతుము జయ మంగళం దేవి పార్వతి.
అలా కూర్చో.
కృతిక ఆడ కూర్చో, ఆడ కూర్చో.
ఇక్కడ కూర్చో, మంగళారతి ఇస్తారు, కూర్చో.
మంగళహారతి ఇస్తారు, ఆడ కూర్చో.
హారతి.
సిట్, ఆడ కూర్చో, సిట్ సిట్.
ఇంకోటి వాడనా? పాఠశాల
ఆ, మంగళారతి.
ఐదు చదువుదాం, ఎందుకు ఒప్పుతా? శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాబు సేతమమ్ము బ్రో స్వామి మంగళం. ముందు సురులు మునులు జనులు కొండి బ్రోవు స్వామి మంగళం.
అలాగే సంక్రాంతి రోజు అంటే కైట్సే కదండి, కైట్స్ ఎగరేయడానికి వాళ్ళ నాన్న, పాప, బాబు అయితే పైకి వెళ్ళి కైట్స్ అనేది ఎగరేస్తున్నారు. చూడండి అన్న చెల్లెలు ఎంత బాగా కైట్ ఎగరేస్తున్నారో, అన్నకి హెల్ప్ చేస్తూ కైట్ అనేది ఎగరేస్తున్నారు. పూర్తి వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నన్ను మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.